ఏపీలోనూ మొత్తం మూడు ఎమ్మెల్సీ స్థానాలకు గాను రెండు స్థానాల్లో గాదె శ్రీనివాసులు, ఆలపాటి రాజేంద్ర విజయం సాధించారు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ స్థానంలో ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ప్రస్తుతం ఐదో రౌండ్ ఓట్ల లెక్కింపు జరుగుతోంది. ఇరవై ఎనిమిది టేబుళ్లలో ఓట్లను లెక్కిస్తున్నారు. నాలుగో రౌండ్ పూర్తయ్యేసరికి మొత్తం లక్షా ఇరవై రెండు వేల ఓట్లను లెక్కించారు. ఇందులో తొమ్మిది వేల ఏడు వందల అరవై నాలుగు చెల్లని ఓట్లుగా గుర్తించారు. ఇక నాలుగో రౌండ్ పూర్తయ్యేసరికి టీడీపీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం నలభై ఒక్క వేల నూట యాభై మూడు ఓట్ల లీడ్లో ఉన్నారు. ఇక ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర విజయం సాధించారు. ఏడవ రౌండ్ ముగిసేసరికి ఆయనకు లక్షా పద్దెనిమిది వేల డెబ్బై ఓట్లు వచ్చాయి. మొత్తం రెండు లక్షల నలభై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఒక్క ఓట్లు పోలవగా ఇరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై ఏడు చెల్లని ఓట్లుగా గుర్తించారు. యాభై శాతానికి పైగా ఆలపాటి ఓట్లు సాధించడంతో ఆయనను విజేతగా ప్రకటించారు. ఏడు రౌండ్లు ముగిసేసరికి ఆలపాటి అరవై ఏడు వేల రెండు వందల యాభై రెండు ఓట్లు మెజార్టీ సాధించారు. ఏడవ రౌండ్లో ఆలపాటికి పదహారు వేల నాలుగు వందల నలభై ఏడు ఓట్లు రాగా పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావుకు ఏడు వేల రెండు వందల యాభై ఒక్క ఓట్లు వచ్చాయి. దీంతో ఏడో రౌండ్లో ఆలపాటికి తొమ్మిది వేల నూట తొంభై ఆరు ఓట్ల ఆధిక్యం లభించింది. ఇక ఉత్తరాంధ్ర టీచర్ ఎమ్మెల్సీగా గాది శ్రీనివాసులు విజయం సాధించారు. రెండో ప్రాధాన్యత ఓట్లతో ఆయన గెలుపొందారు. ఏపీటీఎఫ్ అభ్యర్థి రఘువర్మపై శ్రీనివాసులు విజయం సాధించారు. ఇద్దరి మధ్య హోరాహోరీ పోటీ నెలకొనడంతో మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఎవరికీ మెజార్టీ రాలేదు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్లను లెక్కించారు. ఈ లెక్కింపులో రఘువర్మపై గాది శ్రీనివాసులు ఆధిక్యం సాధించారు. దీంతో శ్రీనివాసులు గెలుపొందారు. ఇక ఎమ్మెల్సీ ప్రక్రియ అయితే కొనసాగుతోంది. ఇప్పటికే రెండు ఫలితాలు వచ్చాయి. మరో ఎమ్మెల్సీ స్థానానికి అయితే కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేది మా ప్రతినిధి విజయ్ చంద్రన్ సిద్ధంగా ఉన్నారు. విజయ్,
ఆంధ్రప్రదేశ్లో మూడు ఎమ్మెల్సీ స్థానాలకు కౌంటింగ్ ప్రక్రియ అంటే రెండు ఎమ్మెల్సీ స్థానాలకు పూర్తి కావడం జరిగింది. ఒక ఎమ్మెల్సీ స్థానానికి ఇంకా కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పొచ్చు. ఈ దీంట్లో చూస్తే కనుక ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీకి సంబంధించి చూస్తే కనుక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ దీనికి శ్రీనివాస నాయుడు ఆయన గెలుపొందడం జరిగింది. తర్వాత ఆయన మీద పోటీ చేసినటువంటి రఘువర్మకు టీడీపీ జనసేన మద్దతు ప్రకటించగా శ్రీనివాస నాయుడుకు బీజేపీ మద్దతు ప్రకటించింది. నేపథ్యంలో ఒకవైపు చూస్తే కనుక ముగ్గురు కూటమి అభ్యర్థులు అంటే వీరిద్దరికి కూడాను కూటమినే బలపరచడం అయితే జరిగిందని చెప్పొచ్చు. శ్రీనివాస నాయుడు పదహా పంతొమ్మిది వందల అరవై ఏడు ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ఇది కూడాను రెండవ ప్రాధాన్యత ఓట్లతో గెలుపొందడం జరిగింది. ఈ నేపథ్యంలో చూస్తే కనుక ఒకవైపు జనసేన టీడీపీ, మరొక వైపు బీజేపీ వీరు పోటీ పడ్డమే మనం ఇక్కడ చూడొచ్చు. అంతేకాకుండా ఇక గుంటూరు విషయానికి వస్తే కనుక గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి చూస్తే కనుక కూటమి బలపరిచినటువంటి ఆలపాటి రాజయ్య తెలుగుదేశం పార్టీ నేత, మాజీ మంత్రి, ఈయన ఘన విజయం సాధించాడు. సిట్టింగ్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి లక్ష్మణరావు ఈయన పీడీఎఫ్ ఎమ్మెల్సీగా ఉంటున్నారు. ఆయన ఆయన మీద ఈ గెలుపొందడం జరిగిందని చెప్పొచ్చు. ఈ భారీ మెజార్టీ అంటే కనుక ఎనభై రెండు వేల మూడు వందల పంతొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. లక్ష్మణరావుకు అరవై రెండు వేల ఏడు వందల ముప్పై ఏడు ఓట్లు రాగా అలపాటి రాజాకు లక్ష నలభై ఐదు వేల యాభై ఏడు ఓట్లు రావడం జరిగింది. ఇది ఇంకా ఉభయ గోదావరి జిల్లాకు వస్తే కనుక నాలుగు రౌండ్లు పూర్తయ్యేసరికి అరవై నాలుగు వేల నాలుగు వందల ఐదు ఓట్లు కూటమి అభ్యర్థి రాజశేఖర్ రాగా, వీరరాఘవులు ఈయన పీడీఎఫ్ అభ్యర్థి, ఈయనకు ఇరవై మూడు వేల రెండు వందల యాభై రెండు ఓట్లు రావడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నాలుగో రౌండ్ పూర్తయ్యేసరికి కూటమి అభ్యర్థి రాజశేఖర్కు నలభై ఒక్క వేల నూట యాభై మూడు ఓట్ల మెజార్టీ ఉంది. ఇప్పుడు ఐదవ రౌండ్ కొనసాగుతూ ఉంది. ఇది మరికొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే పదిహేడు రౌండ్లు ఉన్నాయి కాబట్టి ఇంకా దీనికి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చేసరికి సాయంత్రం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ ఓవరాల్గా చూస్తే కూటమి అభ్యర్థులే ఈ రెండు చోట్ల గెలిచినట్లుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు ఈ ఉత్తరాంధ్ర టీచర్స్ ఎమ్మెల్సీకి సంబంధించి టీడీపీ జనసేన బలపరిచినటువంటి అభ్యర్థి ఓడిపోయినా కూడా, మరొక వైపు బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీనివాసనాయుడు గెలిచిన నేపథ్యంలో అది కూడా కూటమి ఖాతాలోకే వెళ్ళిందని చెప్పొచ్చు. ఇంకా ఈ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలో ప్రస్తుతానికైతే ఈ రాజశేఖరు హవానే కొనసాగుతుందని చెప్పొచ్చు. తుది ఫలితాలు వెలువడేసరికి రాజశేఖర్కే అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి పరిశీలకులు భావించడం జరుగుతూ ఉంది.
Right, thank you Vijay.